అందరికీ నమస్తే అండి. తిరుపతి లడ్డులో నాణ్యతా లోపంపై వైసీపీ TDP మధ్య జరుగుతున్న మాటల యుద్ధం, ఇందులో ఏది నిజం ఏది అబద్ధం అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. దీంట్లో ఈరోజు చాలా కీలక విషయాలు బయటపడ్డాయి. ప్రధానంగా నిన్నను సుప్రీంకోర్టు సుప్రీం కమిటీ వేసింది, అదే స్వతంత్ర కమిటీ. ఇద్దరు సిబిఐ అధికారులు, ఇద్దరు ఏపీ పోలీసులు, ఒక ఫుడ్ అథారిటీ ఆఫ్ ఇండియా తరఫున ఒక అధికారి, మొత్తం ఐదుగురితో శ్రీవారి లడ్డూలో నాణ్యతా లోపం జరిగిందా లేదా, నెయ్యి కల్తీ జరిగిందా లేదా అనే దాని మీద దర్యాప్తు జరుగుతుంది. అయితే ఇక్కడ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఒకటి బయటపడింది. కేంద్ర దర్యాప్తు సంస్థ సిబిఐ రంగంలో దిక్కముందు ఏపీ జిఎస్టి అధికారులు మొత్తం నెయ్యి తాలూకా గుట్టును లోగుట్టును బయటపెట్టేశారు. చాలా సింపుల్గా, ఎక్కడెక్కడో ఏదేదో జరుగుతుంది అనుకుంటే చాలా సింపుల్గా కేవలం జిఎస్టి ఆధారంగా నెయ్యిలో కల్తీ జరిగిందా లేదా, తప్పు చేశారా లేదా అనేది తేలిపోయింది. నెయ్యి కాంట్రాక్ట్ అనేది ఏఆర్ డైరీకి అప్పచెప్పారు టీటీడీ. ఏఆర్ డైరీ అనేది ఎక్కడ ఉంది? ఏఆర్ డైరీ దుండిగల్లో ఉంది. దుండిగల్ తమిళనాడు. ఏఆర్ డైరీ దుండిగల్కి నెయ్యి కాంట్రాక్ట్ ఇచ్చారు. నిబంధనల ప్రకారం ఇది టీటీడీకి నెయ్యి సరఫరా చేయాలి టీటీడీ. అయితే దుండిగల్ నుంచి టీటీడీకి గత రెండు నెలల్లో నెయ్యి రాలేదు. నెయ్యి వచ్చిందంతా వైష్ణవి డైరీ. వైష్ణవి డైరీ ఎక్కడి నుంచి అది? వైష్ణవి డైరీ, వైష్ణవి డైరీ ఇది తిరుపతి సమీపంలోనే ఉంది. తిరుపతికి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. So A R dairy, T T D, Vaishnavi ఈ మూడింటి మధ్య నెయ్యి ఇది జరిగింది. అయితే అది బాగా గుర్తుంచుకోండి, నిబంధనల ప్రకారం టీటీడీకి నెయ్యి ఏఆర్ డైరీ ఇవ్వాలి. కానీ ఎక్కడి నుండి వచ్చింది? వైష్ణవి డైరీ నుండి వచ్చింది. ఈ విషయం ఎలా బయటపడింది? జిఎస్టి అధికారులు బయటపెట్టారు. జిఎస్టి అంటే ఏంటి? Goods and service tax. Goods and service tax అంటే ఏదైనా సరే దేశం మొత్తం ఎక్కడ ఎలాంటి లావాదేవీ జరిగినా జిఎస్టి మనం చెల్లించాలి. ఆ జిఎస్టి రసీదులు, జిఎస్టి బిల్లులు చూస్తే టీటీడీకి వైష్ణవి దగ్గర నుంచి నెయ్యి వచ్చింది. అసలు నిబంధనల ప్రకారం ఏ డైరీ ఇవ్వాలి కదా, వైష్ణవి డైరీ ఎలా వచ్చింది అనుకుంటే వైష్ణవి ఏఆర్ డైరీ వైష్ణవికి సరఫరా చేయలేదు. వైష్ణవి డైరీ ఏఆర్ డైరీ జిఎస్టి బిల్లులకి సబ్పెట్టి టీటీడీకి ఇచ్చింది. ఈ వైష్ణవికి ఎక్కడి నుండి వచ్చింది?
వైష్ణవికి ఉత్తరాఖండ్కి సంబంధించిన ఉత్తరాఖండ్ ఉత్తరాఖండ్ రాష్ట్రానికి సంబంధించి భోలేబాబా డైరీ పేరు చూస్తేనే మీకు అర్థమైపోద్ది, భోలేబాబా డైరీ. ఈ భోలేబాబా డైరీ వాడు లక్ష లీటర్ల నెయ్యిని వైష్ణవి డైరీకి పంపించాడు. వైష్ణవి వాళ్ళు టీటీడీకి పంపించారు. సో ఇందులో ఎక్కడ కాంట్రాక్ట్ దొరికిన ఏ డైరీ లేదు. అంటే ఇదంతా ఒక ముందస్తు పథకం ప్రకారం కల్తీ అంటే నాసి రకం నెయ్యి దొరుకుతుంది ఎక్కడ అని ఆరా తీసిన నాసి రకం నెయ్యి కోసం దేశం మొత్తం జల్లెడ పట్టి ఉత్తరాఖండ్లో ఉన్న భోలేబాబా డైరీని గుర్తుపట్టారు. గుర్తుపట్టింది కాక వాళ్ళకి బినామీగా ఎవరుంటారని వెతికి వెతికి ఏఆర్ డైరీని సెలెక్ట్ చేసుకున్నారు. అయితే ఏఆర్ డైరీ వాళ్ళకి సహకరించిందో సహకరించలేదో మొత్తానికి ఏమైందో దర్యాప్తులో తేలుతుంది. మధ్యలో వైష్ణవి డైరీ పుట్టుకొచ్చింది. ఈ వైష్ణవి డైరీ ఎవరిది? వైసీపీ వాళ్ళకి చెందిన వైసీపీ నేతలది అంటున్నారు. ఇది ఎవరు ఏంటి అనేది బయటకు రాలేదు. కానీ ప్రస్తుతానికి ఈ ఉత్తరాఖండ్లో భోలేబాబా డైరీ తాలూకా డైరెక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళే వైష్ణవి డైరెక్టర్లు. సో మీకు అర్థమవుతుంది కదా, ఈ రెండు కూడా ఒకటే కంపెనీ, ఒకటే మేనేజ్మెంట్. వీళ్ళు వీళ్ళతో ఒప్పందం కుదుర్చుకున్నారు. తెరచాటు ఒప్పందానికి టీటీడీకి, నెయ్యికి, ఈ భోలేబాబా కంపెనీకి, వైష్ణవి డైరీకి లింక్. ఈ లింక్ బయటపడడానికి ఈరోజు C B I special team, C B I, A P S I T తేల్చాల్సిన పని ఉంది. అసలు ఇక్కడ ఇంకోటి జరిగింది మీకు చెప్తున్నా. టీటీడీ నిబంధనల ప్రకారం ఎనిమిది వందల కిలోమీటర్లు ఎనిమిది వందల కిలోమీటర్ల పరిధిలో మాత్రమే నెయ్యి సేకరించాలి. కానీ ఏఆర్ డైరీ ఐదు వందలు కిలోమీటర్ల దూరంలో ఉంది. వాస్తవానికి ఈ పరిధిలో ఉన్నది కాబట్టి నిబంధనలు మార్చాల్సిన అవసరం లేదు, టెండర్ నిబంధనలు. కానీ రెండు వేల ఐదు వందల కిలోమీటర్ల దూరం భోలేబాబా కంపెనీ రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు అంత దూరం నుంచి నెయ్యి తీసుకొచ్చారు. నెయ్యి తేడానికి నిబంధనలు ఒప్పుకోవు కాబట్టి ఏఆర్ డైరీని మధ్యలో పెట్టి దీనికి వైష్ణవిని బినామీగా చేసి నెయ్యిని తెచ్చారు. సో ఇదంతా కలిపి ఏపీజిఎస్టీలో తేలింది. ఏపీజిఎస్టీ వాళ్ళు తీగలాగితే ఏపీజిఎస్టీ వాళ్ళు తీగలాగితే ఒకటి, ఏఆర్ డైరీ దగ్గర నెయ్యి కొనలేదు కొనలేదు.
ఓకేనా, తేలింది. రెండో పాయింట్, అసలు వైష్ణవి దగ్గర నుంచే నెయ్యి రాలేదు అనడానికి టోల్ గేట్ ఏఆర్ డైరీ ఎక్కడ ఉంది? దుండిగల్లో ఉంది. దుండిగల్ నుండి తిరుమలకి రావడానికి జాతీయ రహదారి మీద పన్నెండు టోల్ గేట్లు ఉన్నాయి. ఈ పన్నెండు టోల్ గేట్లలో ఒక్క టోల్ గేట్ కూడా దాటలేదు వైష్ణవి వైష్ణవి సరఫరా చేసింది అనేది ఇక్కడ తేలిపోయింది. తర్వాత ఇంకొకటి, మొత్తం టీటీడీకి ఎనిమిది ట్యాంకర్లు వచ్చాయి. ఇందులో నాలుగు రిజెక్ట్ చేశారు. ఇక నాలుగు ఉన్నాయి కదా, ఈ నాలుగు ఒకటే లారీ తెచ్చింది. అసలు ఇదంతా ఇప్పుడు టీటీడీకి అనుమానం రావడానికి కారణం ఏంటంటే, ఐదు వందల కిలోమీటర్ల దూరం నుంచి రావాల్సిన నెయ్యి రెండు మూడు రోజుల వ్యవధిలోనే ఒక లారీ తిరిగింది, ఒక లారీ పది రోజుల పాటు తిరిగింది. అసలు అంత దూరం ఎలా జరిగింది? ఇది అసలు మొత్తం అంతా ఈ వ్యవహారం అంతా ఏదో కన్ఫ్యూజన్ ఉంది. ఆ కన్ఫ్యూజనే కల్తీ. ఆ కల్తీ అనేది ఈరోజు గుట్టుకట్టు కాబోతుంది. చూద్దాం మరి ఏపీ జిఎస్టీ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ని సిబిఐ వాళ్ళు ఎంతవరకు పరిగణనలో తీసుకుంటారు, ఇందులో పాత్రధారులు ఎవరు, సూత్రధారులు ఎవరు, మొత్తం అంతా జరిగిపోద్ది. వాస్తవానికి ఏంటంటే ఇందులో ఒకటి మాత్రం నిజం, కల్తీ జరిగింది, నాణ్యత లేని నెయ్యిని, నాసిరకం నెయ్యిని కొనుగోలు చేశారు అనే దానికి క్లియర్. నిన్న సుప్రీంకోర్టులో కూడా వైవి సుబ్బారెడ్డి గారు పెట్టుకున్న న్యాయవాది, senior most lawyer Kapil Sibal గారు కూడా కల్తీ జరిగితే జరిగింది, కానీ మా క్లయింట్కి సంబంధం లేదని చెప్పారు. సో ఇక్కడ సంబంధం ఎవరికి ఉంది ఏంటి అనేది కాదు కదా, శ్రీవారి లడ్డు అపవిత్రం జరిగింది అనేది పరోక్షంగా ఆ విషయాన్ని వాళ్ళే ఒప్పుకున్నారు. ఇప్పుడు ఇది దేవుడు రాసిన స్క్రిప్ట్ అని మనం అనుకోవాలి. ఇందులో ఎవరైనా సరే శ్రీవారికి మహాపచారం జరిగింది కాబట్టి పాప ప్రక్షాళన చేయాలి.